మళ్ళీ హైదరాబాద్ ఉన్నది నెంబర్ పెట్టి
యాభై కొట్టుకుంటా.
ఎంత రేషన్ కార్డు?
722.
700. కొత్త ఏమన్నా వచ్చినాయా?
కొత్త వచ్చినాయి. ఈ మంత్ ఒక 40 దాకా వస్తాయి, లాస్ట్ మంత్ ఒక 30 దాకా వస్తాయి.
మొత్తం ఎన్ని వచ్చినాయండి? నాకు తెలియదు.
అంతకుముందు మంత్లీ మంత్లీ మంత్స్ వస్తున్నాయి కొన్ని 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 కొన్ని. ఒక 4 మంత్స్ వచ్చినాయి కొన్ని కొన్ని కొన్ని.
ఎన్ని వస్తున్నాయి
మొత్తం స్టాక్
మొత్తం? ఇప్పుడు అంకాపూర్లో ఉన్న రేషన్ కార్డ్స్ ఎన్ని?
మన షాప్లో 722 ఉన్నాయి.
722.
మన షాప్లో రెండు.
మొత్తం ఎన్ని షాప్స్ ఇక్కడ ఉన్నాయి? మరి బియ్యం అంటే కింద అంతా ఎట్లా ఉంటారు పోతున్నారు?
అవి సంచులు డ్యామేజ్ వస్తుంది కదా, అవి చినిగిపోతాయి. మన వాళ్ళు గుంజుతారు కదా వేసి వండేసి హోల్సేల్ ఆడ ఇక్కడ గోదాంలో వండేసి దారిలో అన్నీ పెట్టి
మీరెవరు?
మన దగ్గర
బియ్యం ఎట్లుంటుంది? మీరు ఇప్పుడు రేషన్ కార్డు మీరు తీసుకుంటున్నారా? ఎవరెవరు తీసుకుంటారు రేషన్? వీళ్ళంతా ఎవరు రేషన్ కార్డు తీసుకుంటారు?
అది
బియ్యం సరిగ్గా వస్తున్నాయా?
అవును.
ఏంది ఇట్లా కార్డు నెంబర్ కూడా రాయనారు? ఎవరు రాశారు?
అది సొసైటీ కాదు.
అది కాదు, అందరినీ కూడా రావట్లేదు. ఎంత ముగ్గురు ఉన్నారు ఇంట్లో? ఎన్ని కిలోలు వస్తున్నాయి? 18 కిలోలు వస్తున్నాయి.
18.
బియ్యం బాగుంటున్నాయా?
అవును.
అది ఇంతకుముందు దొడ్డు బియ్యం ఉండే కదా, ఇప్పుడు సన్న బియ్యం మంచిగా ఉంటున్నాయా?
మంచిగా ఉంది.
ఎంతగానో వచ్చారు కింద అమ్మతందుకు
చినిగిపోయినాయి సంచులు.
ఎట్లా తింటారు మళ్ళీ అట్లా? ఏదైనా షీట్ అనే ఏంటి కింద?
షీట్ అంతా ఇల్లు షీట్ వచ్చింది ఆల్రెడీ షీట్ అయిపోలేదు.
ఎవరి పేరు మీద రేషన్ డీలర్షిప్ ఇది?
అది లలితమైన సూపర్ బజార్ పెట్టుకుంటాం అయినా సరే డీలర్ పేపర్ మీద.
బియ్యం బాగుంటున్నాయా? తినేటట్లుంటున్నాయా?
అవును.
అమ్ముకుంటలేరు కదా మళ్ళీ.
అమ్ముకోము, తినగలిగలేము, ఇంకా అమ్ముకుంటాం.
అదే ఇంతకుముందు అంటే దొడ్డు బియ్యం ఉండే, ఇప్పుడు సన్న బియ్యం ఇప్పిస్తున్నాము. సన్న బియ్యం అన్నా సరిగ్గా వస్తున్నాయా?
వస్తున్నాయి.
ఏమైనా కొట్టుడు చేసుడు అట్లేం లేదు, ఇలా దండ కొట్టుడు అది కొట్టుడు
అవి ఇక ఉన్నాయి, ఇచ్చేస్తుంది.
అట్లా కాదమ్మా. అంటే ఇప్పుడు మీరు తినటందుకు పనికి వస్తున్నాయా?
పనికి వస్తుందా?
ఏమి ఇబ్బంది ఏం లేదు కదా.
లేదు.
ఇంతకుముందు దొడ్డు బియ్యం మార్చి సన్న బియ్యం ఇస్తున్నాము, పేదోళ్ళు మంచిగా తినాలని. తింటున్నారా మళ్ళీ అమ్ముకుంటున్నారు? ఇవి కూడా తిన్నుంది కదా.
అమ్ముకుంటలేం, తింటున్నాం.
ఏమైనా బియ్యం కరెక్ట్ పేమెంట్ కరెక్ట్ వస్తుందా? ఇంకొకసారి.
అవన్నీ ఇంకొకసారి ఉండకూడదు బియ్యం. అర్థమైందా? బియ్యము దేవుడితో సమానం. ఈ రోజు లేకపోతే ఇంకొకటి పేదవాడికి వస్తుంది. చూడండి వీడియో చూడండి. ఇప్పుడు కలెక్టర్ భయం తక్కువ. మేము ఎందుకు వస్తారు? ఎమ్మెల్యేల ఆఫీసర్లు ఎందుకు వస్తారు నీ షాప్కి? ఎవరు నీది?
అంకాపూర్ జంగం
ఎవరు ఓల కొడుకు?
జంగం బొమ్మయ్య కొడుకు.
బొమ్మ
ఎట్లా నువ్వు అలా ఇంత అధ్వానం వస్తావా?
సంచులు జాలి కట్టి ఎంబడి ఎంబడి నేను నోటీస్ కూడా
ఉంచద్దు బియ్యం, అది రాళ్ళు రప్పలు కాదు. పూర్తి అర్థమవుతుంది, నాకు అర్థమవుతుంది. ఇంకొకసారి అట్లా ఇంతమంది చెప్తాను, ఫస్ట్ టైం లాస్ట్ వారిని. బియ్యం ఎక్కడ కూడా ఇబ్బంది కావద్దు ప్రజలకు. ఏదైనా ఏమైనా ఇబ్బంది ఉంటే నాకు దృష్టికి తీసుకురండి ప్రభుత్వం. అర్థమైందా? అందరు బియ్యం సరిగ్గా వస్తున్నాయా? ఇప్పుడు అందరు బియ్యం ఎంత అంకాపూరేనా మీది?
అంకాపూర్
ఎక్కడ ఉంటారు అంకాపూర్లో? అంకాపూర్లో ఎక్కడ ఉంటారు మీరు?
కోలలింగన్న కోడలు సార్. కోలలింగన్న కోడలు.
కోలలింగన కోల ఎవరు?
అనిల్ వారి కోలలింగన్న అనిల్ అనిల్.
కోలలింగన కోల. అందరికి వస్తున్నాయి బియ్యం కరెక్ట్ వస్తున్నాయా? ఇంకొకసారి ఎట్టి పట్ల లోపల ఏముంది అది?
ఏం మన
ఏదైనా కొంచెం నీట్గా ఉంది. నీట్గా బియ్యం, ఎందుకంటే నా పేదోడు లేక చచ్చిపోతున్నాడు, ఉన్నాడు. కొంచెం నీట్గా పెట్టండి. అక్కడ సరిపోతే ఆ రోజు వాళ్ళ ఇంటిని క్లీన్ చేపి ఒక షీట్ వేపి రబ్బర్ మ్యాట్ లాగా వేపి.
ఎప్పటికప్పుడు జామ్ మన మ్యాచ్ అన్ని 2 సార్లు మొత్తం ఆడ నుంచి ఇలా చేపిస్తున్నాం
ఈ మధ్యన పోకుండా ఏదైనా సార్ యాంటీ స్కిడ్ ఉంటుంది, దాని కాదు యాంటీ స్కిడ్ ఉంటుంది. అలాగే ఎక్కువ యాంటీ స్కిడ్ అంటే జారదన్నట్టు.
ఖాళీ కాకుండా వేపించేసి
ఎక్కడ కూడా ఎట్టి పడితే బియ్యం కింద పడద్దు, అట్లా కుప్పలు కుప్పలు పడద్దు, అంత రాళ్ళు రప్పలు. మీరు మళ్ళీ అదే ప్రజలకు ఇస్తే బాధ అవుతుంది, మళ్ళీ ప్రభుత్వం మీద బదనాం చేస్తారు, బియ్యంలో రాళ్ళు వస్తున్నాయంటారు. ఇప్పుడు అలా తెలియదు కదా, ఇక్కడ బియ్యం కింద పోసిండ్రు. ఇప్పుడు ఇలా నువ్వు నడిచిన కొద్ది నేను బయటికి వెళ్ళి వచ్చిన కాళ్ళతో పోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 10 మంది వస్తున్నారు, 10 మంది దొక్కుతారు, బయటకు వస్తారు,
చెప్పులు బయట పెట్టేసి
అన్నమే ఉసుకిలా వండుతుంది, మట్టిలో వండుతుంది సామాన్.
కాళ్ళతోనే చదువుతుంది కదా. ఎంతో రాళ్ళు వచ్చినాయి అనుకో, రాళ్ళు వచ్చిన పబ్లిక్ ఏమంటారు?
అలా చేపిస్తారే
అన్నమే మట్టిలో వండుతుంది, ఉసుకిలా వండుతుంది.
అట్లా ఎందుకంటే తెల్లారి మళ్ళా ప్రభుత్వం మీద బదనాం వస్తుంది.
మంచిగా పెట్టి చేపిస్తారు.
ఎందుకంటే మళ్ళీ సన్న బియ్యం ఇచ్చిన రాళ్ళతో వస్తుంది.
ప్రభుత్వం బలం వాళ్ళు కాలేజ్
ఇప్పుడే కంప్లీట్ వస్తుంది, ఇంకోసారి రానియకండి.
లాస్ట్ మంచిగా పెట్టి చేపిస్తారు చూసిన.
అవన్నీ అది ఫస్ట్ ఖరాబ్ చేసిన ఎందుకు, తర్వాత చేపించిన ఎందుకు? కొంచెం జాగ్రత్త చేయండి. ఎంతమంది వస్తున్నారు, ఎంతమందికి ఇస్తలేవు ఉన్నారు, ఎంత ముగ్గురు ఐదుగురు ఉన్నారు మొత్తం నీకున్న కార్డుని మరి ఎన్ని రోజులలో వస్తారు వాళ్ళు?
15 డేస్ వరకు వస్తారు.
మొత్తం కంప్లీట్ అందరు
15 డేస్ వరకు
మొత్తం కంప్లీట్ తీసుకుంటారా? కొద్దిగా తీసుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారు?
తీసుకొని అది వేరే ఊరు ఉంది కాబట్టి మొత్తం జీరో అయిపోతుంది. స్టాక్ మిగిలిన మన దగ్గర వేరే ఊరు షాప్ వేరే ఊరు ఉన్నారు కదా మన ఊళ్ళో, వాళ్ళు మనల్ని అంటే కంప్లీట్ అయిపోతుంది.
ప్రాబ్లం మీరు వేరే ఊళ్ళో ఎవరు ఉన్నాయి?
ఇప్పుడు మన వేరే ఊరు కామారెడ్డి అక్కడ కలిసి జీతమంలో ఉన్నారు కదా, అవి కలిపితే మొత్తం కంప్లీట్ జీరో అయిపోతుంది.
అచ్చా ఇక్కడ సెట్ సెట్ మొత్తం
అక్కడ ఇక్కడ మిగిలిన.
No after no entry.
ఏమైందండి? ఏం గత అయిపోయింది?
రాకేష్ రెడ్డి ద్వారా.
ఏమైందంటే?